గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను వలి ప్రస్తుతం లైవ్లో లో జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు వారితో మాట్లాడదాం రజనీ గారు నమస్తే అండి నమస్తే అండి రజనీ గారు పిఠాపురానికి మెగాస్టార్ రాబోతున్నారు ఈ వార్త హల్చల్ చేస్తోంది మీకు ఇంకా బాగా తెలుసుంటుంది ఎప్పుడు వస్తున్నారు ఎక్కడెక్కడ ప్రచారం చేస్తున్నారు మీకున్న సమాచారం ఏంటి మేడం సార్ ఈరోజు పెద్దన్న పెద్దన్న అడుగు పెట్టబోతున్నాడు పిఠాపురంలో ఏదైతే కళ్యాణ్ బాబు గారికి సపోర్ట్గా ఈరోజు వరుణ్ తేజ్ గారు నాగబాబు అన్న ఎవరైతే వాళ్ళ వైఫ్ భార్య గారు వీళ్ళందరూ కూడా విస్తృత స్థాయి ప్రయోజనాల కోసం ప్రచారం చేయడానికి వస్తున్నారండి అన్నయ్య వస్తున్నాడు అంటే ఎప్పుడు వస్తుందండి మాకు పాట అన్న వచ్చే ఆశ వచ్చే అనే ఒక పాట రాగానే మాకు రోమాలు లెక్కపడుస్తుంటాయి అదొక రకమైన సంతోషం అండి అంత సంతోషంలో కళ్యాణ్ బాబు గారి అంటే ఆ పాట వింటే మా అందరికీ సంతోషం వస్తుంది కానీ కళ్యాణ్ బాబు గారికి ఎప్పుడు సంతోషం అంటే వాళ్ళన్న ప్రచారానికి వస్తే అది కన్నీటి పర్యంతం అయిపోతుందండి ఎందుకంటే నిజంగా మొండోడివి కళ్యాణ్ బాబు నువ్వు ప్రజారాజ్యం పార్టీలో మనం ఈ విమర్శలు మనం తట్టుకోలేకపోతున్నాం కుటుంబాన్ని కిట్ చేసుకుంటున్నాం ఎందుకోసం తాపత్రయపడుతున్నాము ఏం చేస్తున్నామో చివరికి ఎక్కడికి వెళుతుందో అర్థం కాని పరిస్థితుల్లో ప్రజారాజ్యం పార్టీని పక్కన పెట్టాల్సిన టైంలో కన్నబాబు అనే వ్యక్తి ఎందుకంటే మొన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పారు డొక్కు స్కూటర్ వేసుకొని మా ఇంటి వాకిట్లో నుంచే కన్నబాబు నీకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి వ్యక్తి చిరంజీవి అని ఎందుకు చెప్తున్నారంటే అప్పట్లో ఆయన వల్ల కాదు ఈ మాటలు తీసుకోలేకపోతున్నాను అనే పరిస్థితుల్లో అప్పుడు యువరాజ్యం పార్టీ అధినేత అయినట్టు కళ్యాణ్ బాబు చెప్పారు అన్న నేను పార్టీ అంటే నీ వల్లే అవుతుంది నీకు మీద నీకు కోపం ఎక్కువ నీ వల్ల కాదు నువ్వు అసలు రాజకీయాలకి పనికిరావు కళ్యాణ్ చిరంజీవి గారు కళ్యాణ్ బాబు నమ్మి పార్టీ ఇస్తే ఒక చెడ్డ పేరుని మనం మూట కట్టుకుంటాం అతనికి చేత కాదు రాజకీయం అతను అది అతను ఇది అంటూ కన్నబాబు చిరంజీవి గారికి కళ్యాణ్ బాబు గారి గురించి తప్పు తప్పుగా ప్రచారం చేస్తారు ప్రజారాజ్యం పార్టీ క్లోజ్ చేయడానికి కన్నబాబు గారి పాత్ర కీలకం కళ్యాణ్ బాబు గారు ఆ పార్టీని కొనసాగించే నేపథ్యంలో ముందుకెళ్లే ప్రయత్నంలో కన్నబాబు గారు కళ్యాణ్ బాబు గారిని విమర్శిస్తూ చిరంజీవి గారి దగ్గర కొన్ని విషయాలు చెప్తారు కాకపోతే చిరంజీవి గారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే తెలుసో తెలియకో ఇబ్బంది పడతాడు కళ్యాణ్ బాబు ఇక్కడ ప్రజల పరిస్థితి ఆలోచన విధానం వేరుగా ఉంది మనం తట్టుకోలేము కళ్యాణ్ బాబు మనకి రాజకీయం చేత కాదు మన తాతలు తండ్రులు రాజకీయంలో లేరు రా మనం ఇబ్బంది పడతాము అంటూ చిరంజీవి గారు కళ్యాణ్ బాబు గారిని ఎంత కన్విన్స్ చేసి ఆఖరికి ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో విలీనానికి కారణం అయినా సరే ఎవరైతే విమర్శించారో కన్నబాబు నీకు చేత కాదు రాజకీయం నువ్వే నడిపిస్తావు పార్టీ వెనకాల నుంచి యువరాజ్యంలో జెండాలు పట్టుకోవడం కాదు పార్టీ నడిపించడం అంటే సమ్ షేర్ అంటూ సవాలు విసిరిన కన్నబాబుకి ఈరోజు ఒక షేర్ లా కనబడుతున్నాడు మా అన్న ఈరోజు దశాబ్ద కాలం నుంచి ఎన్ని ఇబ్బందులు ఎన్ని ఒడిదుడుకులు ఒక వ్యక్తి గెలిచిన తర్వాత పార్టీ నడపడం గొప్ప విషయం కాదు ఓడిపోయాక సబ్దుకుని వెళ్ళిపోకుండా అదే ప్రజలతో మమేకమై తన సొంత డబ్బుని ముఖాలకు రంగులు వేసుకొని ఎండకి వానకి తన్నులు తిని కొట్టించుకొని సినిమాల్లో ఇబ్బంది పడి హెల్త్ కండిషన్ పాడైపోయిన పరిస్థితుల్లో కూడా ఆ డబ్బుని బోర్డర్లో సైనికులకి ఉద్దానం ఏదైతే కిడ్నీ బాధితులకి తర్వాత ఏదైతే గాజువాక పరిసర ప్రాంతాల్లో పోర్టు తగలబడిపోయిన పరిసరంలో ఆ పడవలకి వ్యక్తులకి తర్వాత ఇక చాలామందికి ఆయన కౌలు రైతులు చనిపోతే ఆత్మహత్యలు చేసుకుంటే వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇవ్వడంలో అసలు రాజకీయం అంటే ఏంటి అంటే సేవ రాజకీయ నాయకుడు సేవ చేయడం కాదండి రాజకీయంలో రాకుండా సేవ చేసిన మా అన్న తమ్ముడు సినిమాలో హిట్ అయినప్పుడు వచ్చిన డబ్బుల్ని సైనికుల్లో బోర్డర్లకి తన తండ్రి చేతితో ఇప్పించాడు రాజకీయాల్లోకి వచ్చాక నటించాలి కాబట్టి నటిస్తుంటారు చాలా మంది పేడ్ ఆర్టిస్టులు కానీ మా అన్న మనసులోనే ఒక నాయకత్వ లక్షణాలు ఒక సేవా దృక్పథం ఉంది కాబట్టి ఈ వయసులో హిందీలో సినిమా తీస్తే ఎక్కువ వస్తే తమిళంలో తీస్తే వస్తే అడ్వర్టైజ్మెంట్ చేస్తే కోర్టులు వస్తే షాపింగ్ మాల్ ఓపెన్ చేస్తే బాగా బెనిఫిట్ ఉంటుంది అని అనుకోకుండా ఈ ఎండకి వానకి గడ్డం పెంచుకొని ఈరోజు మా అన్న నాటి రోడ్డు మీద ప్రచారం చేస్తుంటే అందరికీ కన్నీటి పర్యంతం అయిపోతుందండి ఈరోజు బంతింపులతో విసురుతున్నారనుకుంటున్నటువంటి ప్రజలు బంతింపులతో బలంగా కొడుతున్నారన్న విషయాన్ని మర్చిపోయారు ఆ ప్రేమలో అయినా సరే వచ్చిన సెక్యూరిటీ ఫోర్స్ని పక్కన పెట్టి ఆ బంతిపూలను స్వాగతిస్తూ కన్నీటి పర్యంతం అయిపోతూ ఈ సంతోషాన్ని నిజంగా ఆయన కేంద్ర మంత్రి పదవి వచ్చే మూమెంట్లో ఆ పదవిని పక్కన పెట్టి టాపురం ప్రజలకి దగ్గర అవ్వాలి ఈరోజు నాకంటూ ఒక సొంత ఊరు ఉండాలి మా నాన్న మీలాగా రాజకీయ నాయకుడు కాదురా ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ ఇక్కడ ట్రాన్స్ఫర్ అయితే అక్కడికి వెళ్ళేవాళ్ళు అందుకని మాకు సొంతూరు లేకపోయింది కానీ ఈరోజు మాకు ఒక సొంత ఊరు వచ్చిందంటూ వరుణ్ తేజ గారు సైతం ఈరోజు మా బాబాయ్ పుణ్యం అంటూ పిఠాపురం మా సొంతూరు అయింది ప్రతి సెలవులకి రామ్ చరణ్ గారితో సహా అందరం ఇక్కడికే వస్తాము ఇక పిఠాపురం ఏదైతే మా బాబాయ్ని స్వాగతించినందుకు మీకు మా ధన్యవాదాలు అంటూ ప్రతి ఒక్కరు ప్రచారంలో తిరగడం ఈరోజు పెద్ద సార్ ఐదో తారీఖు అని అన్నారు సార్ హండ్రెడ్ పర్సెంట్ ఆ డేట్ అటు ఇటుగా అయినా సరే మాక్సిమం వస్తారు వచ్చి ఒక నాలుగైదు రోజులు ఉండే షెడ్యూల్ కూడా ఉంది అయితే చిరంజీవి గారు ఎప్పుడైతే రాబోతున్నారన్న ప్రచారం స్టార్ట్ అయిందో వంగ గీత గారు రెస్పాండ్ అయ్యారు వైసీపీ అభ్యర్థి చిరంజీవి గారికి నేను కూడా లాంటి లాంటిదాన్ని ప్రజారజం తరఫున రెండు సంవత్సరంలో నేను కూడా గెలిచాను తమ్ముడుగా పవన్ కళ్యాణ్ ఏ విధంగా చూస్తారో ఒక చెల్లిగా నా మీద కూడా అంతే ఆదరాభిమానాలు చూపిస్తారు చిరంజీవి గారు నా మీద విమర్శలు చేయరు ఆయన మాట్లాడారు ఎట్లా చూస్తారు దీన్ని అవును ఆయన ఎవరిని చేయడండి వంగ గీత గారినే కాదండి ఆయన్ని విమర్శించి బూతులు తిట్టిన రోజాని సైతం ఎప్పుడు మాట్లాడరండి కాకపోతే వంగా గీత గారు గుర్తుంచుకోవాలి విశ్వాసం అంటే ఏంటి ఈ రోజు నీకు ఒక సీట్ ఇచ్చి ప్రజారాజ్యం పార్టీలో నా చెల్లి నిలబడి గెలిపించండి అంటూ ప్రచారం చేయడానికి నీ అన్న చిరంజీవి గారు వచ్చారే ఆ రోజు అటువంటి గొప్ప అవకాశం ఇచ్చినటువంటి నీ అన్నని వదిలి ఏది కొణదల గారి చిరంజీవి గారిని వదిలేసి నువ్వు పక్క పార్టీలోకి ఎలా జంప్ అయిపోయావమ్మా కనీసం నీమే నీకే అనిపించాలి ఎందుకంటే చిరంజీవి గారు నన్ను ఏమి అనరు అంటే మోస ఆయన నిండే కాదు జగన్ గారిని సైతం ఏమి అనరు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించండి పిఠాపురం గొప్పగా డెవలప్ అవుతుంది డెవలప్ చేయగల సమర్థత గల వ్యక్తి నా తమ్ముడు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా నిలబడ్డాడు మొండివాడు రాజు కంటే మొండివాడు చెట్టివాడు ఓడిపోయిన ఇబ్బంది పడిన విమర్శలు సంధించిన కుటుంబాన్ని రోడ్డుకు లాగాల్సిన పరిస్థితి వచ్చినా కానీ చలించకుండా రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రజల కోసం నిలబడిన నా కళ్యాణ్ బాబు నా తమ్ముడని సగర్వంగా చెప్పుకుంటున్నాను ఈరోజు ఇక్కడ నుంచి నా అభ్యర్థులు ఎవ్వరూ మోడీ గారిని సైతం కనీసం అమిత్ షా గారిని సైతం కనీసం ఢిల్లీ అపాయింట్మెంట్ కూడా రాని పరిస్థితి ఉంది కానీ నా కళ్యాణ్ బాబు ఈ రోజు మోడీ గారు చెప్తారు నా వెనకాల కళ్యాణ్ జీ ఉన్నారు అని అటువంటి గొప్ప వ్యక్తి పిఠాపురానికి రావడం పిఠాపురంలో శ్రీ బాధ వల్లభుడు సాక్షిగా వృహద్దిగా అమ్మవారి సాక్షిగా నా తమ్ముడికి మీ దీవెనలు ఉండాలి ప్రజల దీవెనలు దేవుడు ఆశీషులు అంటూ అయితే సంబంధించి సజ్జల గారు కూడా రియాక్ట్ మేడం అంటే కూటమికి ఇద్దరు అభ్యర్థులకు సంబంధించి చిరంజీవి గారు ఏదైతే వీడియో రిలీజ్ అయిందో సీఎం రమేష్ గారికి పంచకల్ రమేష్ గారికి నా మద్దతు ఉంటుంది అని చెప్పేసి ఆ సందర్భంలో సజ్జలు గారు ఏమన్నారంటే ఎవరు ప్రచారం చేసినా ఎక్కడికెళ్ళి ప్రచారం చేసినా ఒక గుంపులు గుంపులుగా ఇప్పుడు పిఠాపురంలో జబర్దస్త్ వాళ్ళు సినిమా హీరోలు అందరూ వస్తున్నారు కదా గుంపులు గుంపులుగా పందులే వస్తాయి సినిమా సింగిల్గా వస్తుందని చెప్పి మళ్ళొకసారి డైలాగ్ పీల్చారు ఏమంటారు జబర్దస్త్లో మెయిన్ పక్కపక్క పక్కపక్క డైమండ్ రాణి ఎక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు జబర్దస్త్ కిట్లో ఆవిడ దగ్గర పని చేసిన వాళ్ళు సైతం ఈరోజు కళ్యాణ్ బాబు కోసం ప్రచారం వస్తున్నారా లేకపోతే సినీ ఆర్టిస్టులు క్యారెక్టర్ ఆర్టిస్టులు ప్రతి ఒక్కరూ ఒక నిజాయితీ గల వ్యక్తిని ఒక ధర్మ పోరాటం గల వ్యక్తిని ఖచ్చితంగా గెలిపించాలి ఆ గెలవకపోతే ఈ రాష్ట్రమే లేనట్టండి నిజాయితీ ఓడిపోయినట్టండి ఆ వ్యక్తి గెలుపు ఈరోజు ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది అనడానికి నిజాయితీ ఈ రోజు బతికుంది అని చెప్పడానికి సత్యమేవ జైతే అనే కాన్సెప్ట్ కి ఒకే ఒక్క దర్పణం పవన్ కళ్యాణ్ గారి భారీ మెజారిటీతో వెరీ మచ్ అండి నమస్తే